నమస్కారం అండి. 5 సంవత్సరాల తర్వాత ధనుసు రాశిలోకి త్రిగ్రాహి యోగము, 3 రాసుల వారికి అదృష్టము. దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. 5 సంవత్సరాల తర్వాత 2024 సంవత్సరంలో త్రిగ్రాహి యోగం అనేది ఏర్పడబోతుంది. ఇక్కడ త్రిగ్రాహి అంటే 3 యోగాలు, అంటే 3 అని చెప్పవచ్చు. వేద జ్యోతిషాస్త్ర ప్రకారము 3 వేరువేరు గ్రహాలు ఒకే రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏర్పడే ఈ యోగం వల్ల కొన్ని రాశుల వారికి మేలు జరగబోతుంది. అయితే ఈ 2024 సంవత్సరంలో ఏర్పడే త్రిగ్రాహి యోగము 3 రాశుల వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. మరి ఆ రాశులు ఎవరు అంటే ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి త్రిగ్రాహి యోగము అత్యంత శ్రేయస్సును, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ రాశి వారికి ఈ యోగం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా నెరవేరుతాయి. వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఏ పనిలో అడుగుపెట్టినా ఈ సమయంలో విజయవంతంగా పూర్తి చేస్తారు. విదేశాలకు వెళ్ళాలని అనుకునే వారికి ఈ సమయం కలిసి వస్తుంది. ఈ యోగం వల్ల ఆధ్యాత్మిక వైపు ప్రయాణం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తరువాత తులారాశి. మరి ఈ తులారాశి వారికి ఈ త్రిగ్రాహి యోగము సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ యోగము వీరి జీవితాలను అనుకూలంగా ప్రభావితం చేస్తుంది. ఆర్థిక పరిస్థితి మరింత బలపడుతుంది. వీరిలో ధైర్యాన్ని, శక్తిని పెంచటానికి సహాయపడుతుంది. ఇంకా వీరికి ఈ సమయంలో ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. పోటీ పరీక్షలకు దరఖాస్తు చేసుకునే వారికి అంటే విద్యార్థులకు ఇదొక సువర్ణ అవకాశము. ఏదైనా వ్యాపారాన్ని నిర్వహించే వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. తోబుట్టువుల మధ్య సంబంధాలు, మద్దతు ఈ సమయంలో పెరుగుతాయి. తరువాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి త్రిగ్రాహి యోగం వల్ల ఈ సంవత్సరము బాగా కలిసి వస్తుంది. అసంపూర్తిగా ఉన్న పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఈ త్రిగ్రాహి యోగము వీరిలో బలాన్ని, విశ్వాసాన్ని, ధైర్యాన్ని పెంచుతుంది. ఇంకా ఈ సమయంలో ఉద్యోగార్థులు అద్భుతమైన ఉద్యోగ అవకాశాలను పొందే వీలు అనేది ఉంటుంది. వ్యాపారస్తులు అసాధారణమైన ఆర్థిక లాభాలను అందుకుంటున్నారు. ధనుసు రాశి వారికి కూడా ఈ సమయము ఆర్థిక లాభాలను కలిగిస్తుంది. కాబట్టి ఈ 3 రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది.